మలేరియాకి కారణం నిలువ ఉన్న నీటిలో జనించే ఎనాఫిలిస్ దోమ. చుట్టుపక్కల నీరు జమ లేకుంటే దోమలుండవు, మలేరియా రాదు. తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, జ్వరం వంటి లక్షణాలు కనిపిస్తే ఆరోగ్య కార్యకర్తని సంప్రదించండి. గర్భవతి మహిళలు, పిల్లల పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి.
చికిత్స ఆలస్యమైతే మలేరియా ప్రాణాంతకం అవుతుంది.
ప్రభుత్వ ఆసుపత్రుల్లో మలేరియా పరీక్ష, చికిత్స ఉచితం.
భరతమాత కొందనం, గురువు గారు కొందనం, మన భరతమాత కొందనం, భరతమాత కొందనం, భరతమాత కొందనం. మనకి అవకాశం ఇచ్చే కొందనం, కొందనం, కొందనం.
సో మీకు అర్థమైందా ఏం చేయాలి, ఏం ఏం చెప్పాలి, ఏం చెప్పాలి, ఏం గురించి చెప్పాలి
గౌరీ.
నేను ఇది పదిహేను సంవత్సరాలు బట్టి ఇటువంటి ప్రాబ్లం చేస్తాను. ఈ వర్షాకాలంలో సీజనల్ వ్యాధులు, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, అలాగే చికెన్ గున్యా ఎందులో అవి నివసిస్తుంటాయి. మురుగు నీళ్ళల్లో ఏ దోమలు, మంచి నీళ్ళల్లో ఏ దోమలు నివసిస్తాయి. అవి ఉండకుండా ఉండాలంటే మనం ప్రతి శుక్రవారం కూడా పరిశుభ్ర అలాగే.
గురించి కూడా చెప్పండి.
మీ టీం ఆడండి, మీరేం చెప్తారు?
దాని తర్వాత మెయిన్ ఇక్కడ మెయిన్ ప్రాబ్లం అంటే వాళ్ళు ఏం చేస్తున్నారు, ఒకసారి జ్వరం వస్తుంది, వాళ్ళు ఇంటిలో మొత్తం ఎస్పెషలీ పిల్లలకి తీ స్కూల్స్ నుంచి తీసుకో వస్తారు, ఠీకే, ఊర్లో.
అవును
అండ్ ఊర్లో లోకల్ మెడికేషన్ చేస్తున్నారు. సో దీనిపైన ఎక్కువ ఫోకస్ పెట్టాలి.
చెప్తాను సార్. దగ్గరలో ఉన్న
ఖచ్చితంగా దగ్గర అది సిఎస్సి, పిఎస్సి,
ఆశా
ఆశా వర్కర్కి కాంటాక్ట్ చేసి తీసుకురావాలి.
తెలిసి తెలిసిన వైద్యం చేయించుకోకూడదు. గ్రామంలో ఉన్న ఆశా వర్కర్లు ఉంటే త్రీ హెచ్డి ఉంటుంది. మూఢనమ్మకాలు చేయకూడదు.
ఖచ్చితంగా హాస్పిటల్లో వెళ్ళాలి.
అలాగే
ఓకే, ఈ లోకల్ మెడికేషన్ అండ్ ఇది అవసరం ఏం లేదు. ఓకే, సో దీనిపైన కొంచెం ఎక్స్ట్రా ఫోకస్ పెట్టండి.
అలాగే
నేను ఎవరైతే ఎక్స్ట్రా మీకు ఏం చెప్పారు చెప్పండి. ఎంత మనకి టోటల్ ప్రోగ్రామ్ టైమింగ్ ఎంత? Fifteen minutes.
ఎంతసేపు ఉంటుంది?
ప్రోగ్రామ్ ఎంత టైం పడుతుంది?
ఒక గ్రామంలో గంటన్నర చేస్తున్నారు. Two hours Two hours చేస్తున్నారు.
two hours.
మోటివేషన్ ఒక పావు గంట అరగంట అయిపోతుంది.
అలాగే జనాలు వచ్చాక చేస్తాం.
ఫస్ట్ మా మా కళ గురించి చెప్తాం సార్, అంటే మా ప్రోగ్రామ్ గురించి చెప్తాం ఫస్ట్. అప్పుడు జనాలందరూ
భాష గురించి ఏమీ ఇష్యూ లేదా? లాంగ్వేజ్ గురించి ఐడియా ఉంటుంది.
లాంగ్వేజ్ మాకు ఐడియా వచ్చేస్తుంది. అది ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
అదర్వైజ్ మన సైడ్ నుంచి మన భాష వాలంటీర్స్ ఉన్నారు కదా, మన భాష వాలంటీర్స్ కూడా అటాచ్ చేయండి.
ఉన్నారు ఉన్నారు సార్.
ఓన్లీ ఫర్ ఈ ప్రోగ్రామ్ కోసం జస్ట్ వన్ అవర్ కోసం వెళ్ళండి. అండ్ వాళ్ళు ఏం చేస్తున్నారు జస్ట్.
దోమ కుడితే అదే దోమ వేరే మంచి వ్యక్తి కుడితే అది అంటువ్యాధి. కాబట్టి ఆ దోమలనేవి.
నిలకగా ఉంచుకుంటాం. అందులోని కూడా దోమలు నివసిస్తూ ఉంటాయి.
మీ ఆడోళ్ళు గిన్నెలు, మంతులు, తోకులు, తప్పెళ్ళు, తాకలు, గిన్నెలు, గలాసులు, మంతులు అన్ని పట్టి స్టెప్పేసేప్పుడు అందులోనే దోమల గుడ్లు పెడతానని అమ్మగారు చెప్తాను.
అరే అయితే ఏమంటావు? అందులంటే ఎందలరా గిన్నెలోనా?
అందులోనే దోమ గుడ్డు పెట్టాలంటే బిల్డింగ్ అక్కర్లేదు, చిన్న గ్లాసులో నీళ్ళున్నా సరే అందులో గుడ్లు పెట్టడానికి అవకాశం ఉంటది.
సరే. ఓహో,
అందుకే దోమ తెర
ఎరా మా ఇద్దరే కట్టుకోవాలా, మరి ఎవరు కట్టుకోకూడదా?
అందరూ కొట్టుకోవాలి, కానీ మీ ఇద్దరు గట్టిగా కొట్టుకోండి.
అలా చెప్పు. వాళ్ళిద్దరైతే వీళ్ళిద్దరైతే అంతమంది కూడా దోమలు కొట్టుకుంటా ఉండాలంటే అట్లాంటి నీళ్లు నిలకగా ఉండకూడదు.
ఉండకూడదు.
ముఖ్యంగా మన ఇంట్లో ఫ్రిడ్జ్ ఉందనుకో, ఫ్రిడ్జ్కి వెనక భాగం ఒక డొక్కి ఉంటది.
మా ఇంట్లో లేదు,
పోనీ మీ ఇంట్లో లేకపోతే మాకేందా? అలాగే
మన ఇంట్లో అంటారు కదా అమ్మల.
మన ఇంట్లో కాదు ఎవరింట్లో అయినా సరే, ఎందుకంటే ఫ్రిడ్జ్ ఉందనుకో వెనక భాగాన్ని ఒక డొక్కి ఉంటది, అందులో నీళ్లు నిలకగా ఉంటాయి.
ఓహో అవునండి,
ప్రతి శుక్రవారం కూడా దాన్ని పరిశుభ్రంగా చేసుకోవాలి.
అది డ్రైడే.
ఆ డ్రై డే అంటే ఏంటో తెలుసా? ఎండబెట్టుకుని ఉంచుకోవాలి.
అది ఇల్లు వాకిలి పరిశుభ్రం చేసుకొని ఇల్లు వాకిలి పరిశుభ్రముల పట్ల శ్రద్ధ వహించి చక్కగా పరిసరాల్లో ఎటువంటి చెత్త చెదరం లేకుండా, తడి కూడా లేకుండా, అక్కడ నీరు నిల్వ లేకుండా ఇంటికి ఆడదాని బాధ్యత అది.
ఆహా, ఉండకూడదు. ఒరే ఆడవే చెయ్యరైతే నువ్వు కూడా చెయ్యొచ్చు. అలాగే ఇంకోటి ఏంటో తెలుసా? ఒకవేళ ఈ దోమ కొట్టడం వల్ల మలేరియా జ్వరమే కానీ వచ్చేటట్లయితే తగు జాగ్రత్తలు తీసుకోవాలి.
ఏమిటది?
చూడనైనా మన గ్రామంలో ఆశా వర్కర్లు ఉంటారు, పిహెచ్డి ఉంటది. ఆ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి అందుకు తగిన చికిత్స పొందుకోవాలి.
వెళ్ళి
ఎందుకంటే నీలాగా నాలాగా తెలిసి తెలియని వారితో వైద్యం చేయించుకుని మనుక్కో
అలాగా తెలిసి తెలియక పప్పులు అడిగేస్తాం.
ఏమైంది?
నొప్పి వస్తే నేను మంచం మీద బొమ్మలు పట్టి అమ్మ నాయన అమ్మ నాయన అవుతుంటే నొప్పి నొప్పి. అప్పుడు మా అమ్మ అన్నది, మా నాన్నగారిని ఏలమ్మ నొప్పి అని అల్లకొల్లాలు అయిపోతాడు, ప్రోకర్కి వెళ్తే హుషారుగా పాడుతాడు, పోనీ ఏదో ఒక ఇంజక్షన్ అయ్యు, నీకు వైద్యం తెలుసు కదా, ట్రీట్మెంట్ చేస్తావు కదంటే లోపల ఒక ఇంజక్షన్ పొడిచింది. ఆ మక్కకి మక్కకి పొడిచేసరికి వచ్చి తగ్గలేదు, తగ్గలేదు, తగ్గిపోయింది అనుకోండి. ఏంటి యువతలు నొప్పి పీపు మొత్తం చెదిరిపోయా. నాయనో మంచం మీద ఇలాగ ఎరగబడ్డాడు. వాళ్ళు వేసిన ఇంజక్షన్ ఆ స్ట్రిప్ పట్టుకొని ఇక్కడికి వచ్చి చూపించు చూపించారు. ఆ డాక్టర్ గారు అన్నారు, అమ్మ ఇది నొప్పులు రావడానికి వేస్తారు, ఎవరు వేశారు అని. అందుకే తెలిసి తెలియని వచ్చి అలాగే ఎవరు చేయించుకోకండి. పోను మా.